G9 టీవీకు స్వాగతం.
కంటిన్యూ చేస్తూనే రాయదుర్గం, కళ్యాణదుర్గం ప్రాంతాల్లో కూడా ఒక మెడికల్ కాలేజీని చేయాలని చెప్పేసి.
పెద్ద ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే హంద్రీనీవా ఈ జిల్లా కేటాయించినటువంటి నీళ్లు అదనపు నీళ్ళైనా 22.5 టీఎంసీ. 22.
మనకు వచ్చేటప్పటికి అనంతపురం ఒకటి ఉంది, పెనుగొండ కూడా ఆపేసినారు. చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు మనకి ఇస్తామన్నటువంటి ఐస్ కూడా వేరే ప్రాంతానికి తరలించారు. ఆ అన్యాయాన్ని సవరిస్తూ ఆ ప్రాంతాలకు కూడా ఇవ్వాలని చెప్పేసి కోరు.
ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నటువంటి ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి రమణ గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే అధ్యక్షుల వారు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానం గురించి నేను పెద్దగా ప్రస్తావన లేదు, కానీ
ప్రభుత్వానికి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. లేకుంటే ఈ సంపదనంతా ఎవరో దోచుకుపోతారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో గొర్రెలు, మేకలు అధికంగా ఉన్న కారణంగా గ్రామాన్ని యూనిట్గా తీసుకుని రుణ సహకారం అందించాలి. హంద్రీనీవాకు అనుసంధానంగా ఉరవకొండ, రాప్తాడు, అనంతపురం రూరల్, ధర్మవరం, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, కదిరి నియోజకవర్గాల్లో మరిన్ని చెక్ డ్యాములు నిర్మించాలి. కృష్ణదేవరాయలు నిర్మించిన చెరువులు, కుంటలు పూడిక తీయడం, కట్టలను మరమ్మతు చేసి హంద్రీనీవా నీటితో నింపాలి. ఇప్పటికే భూములు సేకరించబడిన సిద్ధేశ్వరం అలుగు ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన తీగల వంతెనకు బదులుగా రోడ్డు కమ్ చెక్ డ్యాం నిర్మించడం వల్ల 50 టీఎంసీల నీరు నిలబెట్టి రాయలసీమ ప్రాజెక్టులకు అదనంగా నీటిని మళ్లించాలి. హంద్రీనీవా రెండవ దశ పనులను వెంటనే పూర్తి చేయాలి. 10 ఎకరాల్లో భూములున్న రైతులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అనంతపురంలో ఎయిమ్స్ శాఖను ఏర్పాటు చేయాలి. కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేయాలి. అనంతపురంలో ఒక సెషన్ అసెంబ్లీ సమావేశాలు జరపాలి. విభజన చట్టంలోని ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ అమలు చేయాలి. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో మూతపడిన గుంతకల్ స్పిన్నింగ్ మిల్లు, వాచ్ కంపెనీ, హిందూపురంలో నిజాం షుగర్స్, మిల్లులు, బల్బుల ఫ్యాక్టరీ, ఎల్ఐ యూనిట్లు, రామగిరి బంగారు గనులు, వజ్రాల గనులు, తాడిపత్రి బండల పరిశ్రమ, రాయదుర్గంలో ఐరన్ ఓర్.
ఏం జరిగింది అంటే, అదేదో సినిమాలో చెప్పినట్లు పండగ చేసుకుంటూ ఒక జిల్లాకు 50 కోట్లు, దానికి ప్రాతిపదిక లేదు. జనాభా ఎక్కువ ఉన్నా, ప్రాంతం ఎక్కువ ఉన్నా, అవసరాలు ఎక్కువ ఉన్నా వాళ్లకు 50 కోట్లే, మిగిలిన జిల్లాలకు కూడా 50 కోట్లతో సరిపెట్టారు. అలా కాకుండా అక్కడ ఏ విధంగా అయితే అమలు చేశారో అదే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థతో అధ్యయనం చేసి ఒక ప్రణాళిక రూపొందించి పూర్తి నిధులతో ఈ ప్రాజెక్ట్ చేపట్టాలని చెప్పేసి ఈ తీర్మానంలో చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
5 మంది ఒక అడ్వకేట్ కలిసి వెళ్ళడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని ఈ రోజు నీళ్ళల్లో ముంచేసి, ఆ భూమి మీద స్వర్గం అంటే ఎట్లా ఉంటుందో అటువంటి ప్రాంతాన్ని అక్కడ నీళ్ళల్లో ముంచేసి అక్కడ ఉంటున్నటువంటి ప్రజలందరికీ పునరావాసం కల్పించేది ఆ దగ్గరలో కాదు, దాదాపు 85 కిలోమీటర్ల దూరంలో పునరావాసాన్ని కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఆ పునరావాస కాలనీకి పోయాం. 10,000 ఇల్లు నిర్మించడానికి ఇది చేస్తే అక్కడ 1000 కుటుంబాలు మాత్రం వచ్చినాయి. ఇంకా 10,000 కుటుంబాలకు సంబంధించి అవి పునాది స్థాయిలో, పిల్లర్ల స్థాయిలో, రూఫ్ స్థాయిలో ఈ విధంగా ఉండిపోయినాయి. అక్కడ చెట్టు చేమ లేదు, అక్కడ మనిషి ఉండడానికి వీలు లేదు, తాగడానికి నీళ్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, వైద్యానికి ఆసుపత్రి లేదు. అటువంటి చోటికి దాన్ని పూర్తి చేసి ఆ పోలవరం నీళ్లు తీసుకొచ్చి మనకిస్తామని చెప్పి చెప్పడం అనేటువంటిది ఎంత హాస్యాస్పదంగా ఉంది, ఎంత నమ్మకం ద్రోహంగా ఉంది, ఎంత నమ్మించే విధంగా ఉంది అనేటువంటిది మనమంతా కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. పోలవరం ప్రాజెక్ట్ ఇంకొక 10 సంవత్సరాల తర్వాత కూడా పూర్తి కావడానికి వీలు కాదు అని చెప్పి నేను అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నాకు కలిగినటువంటి అభిప్రాయం మాత్రమే. ప్రస్తుత సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి గారు.
స్థితిలో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఎందుకు ప్రత్యేకంగా ఆలోచన చేయడం లేదు? మనం ఎందుకు ప్రత్యేకంగా ఉద్యమాలు చేయలేదు? ఎందుకు చేయడం లేదు? చేయాలని ఎందుకు ఆలోచన చేయడం లేదు? మనము పెంచి పోషిస్తున్నటువంటి మన పార్టీలు నల్లమల అడవులు దాటిన తర్వాత అందరూ కూడా ఒక్కటిగా కోస్తా ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మాత్రమే మాట్లాడుతున్నారు. అన్ని అజెండాలన్నీ కూడా, జెండాలన్నీ కూడా ఒక్కటవుతున్నాయన్నదే మా యొక్క ఆవేదన. రాయలసీమ ఉద్యమకారులుగా మేము 2014 నుంచి సీరియస్ గా ఉద్యమాలు చేస్తున్నాం సార్. ఈ రోజు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అన్ని కూడా కళ్ళ ముందర పారుతున్నటువంటి తుంగభద్ర, కృష్ణా జలాలన్నీ కూడా ఈ రోజు విజయవాడ, అమరావతి ప్రాంతాలను ముంచుతూ ఈ రోజు సముద్రంలోకి 1000 టీఎంసీలు కలుస్తున్నాయని సాక్షాత్ ముఖ్యమంత్రి ప్రకటన చేస్తున్నప్పటికీ కూడా ప్రత్యామ్నాయంగా పూడికతో నష్టపోతున్నటువంటి నీళ్లకు ప్రాజెక్టు కడతామని ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క ప్రభుత్వం, ఏ దేశంలో ఉన్నటువంటి ఏ నాయకుడు మాట్లాడడం లేదంటే సిగ్గుపడాలి సార్ మనం అందరం ఈ జెండాలను మోస్తున్నందుకు. ఈరోజు అది ఆవేదన. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా ఉద్యమాలు చేస్తున్నాం. రామ్ కుమార్ సార్ కావచ్చు, మేమందరం కూడా ఎన్నోసార్లు సిద్ధేశ్వరం దగ్గర మేము ఉద్యమాలు చేసేదానికి వెళ్తున్నప్పుడు గత ప్రభుత్వం అరెస్ట్ చేసింది, ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అరెస్ట్ చేసింది. మీరు ఈ రోజు కరకట్ట ఎత్తులు పెంచడానికి వేల కోట్ల నిధులు మంజూరు చేస్తామంటున్నారు. ఆల్రెడీ ఒకసారి కరకట్ట కట్టారు సార్. ఈ రోజు మళ్ళీ ఎందుకు కట్టాలి? పైన ప్రాజెక్టులు కట్టి ఆ వరద నీటిని రాయలసీమ ప్రాంతానికి మళ్ళిస్తే ఇక్కడ రైతాంగం కరువుతో వలసలు పోకుండా ఆత్మహత్యలు ఆగుతాయి కదా.
ఎందుకు మీకు ఇంత వివక్షత? రాయలసీమ ప్రాంతం మీదనే ఎందుకు మీకు అంత పగ అని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వాలను మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. ఈ రోజు సిద్ధేశ్వరం దగ్గర బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కట్టాలని చెప్పేసి ఢిల్లీ వరకు మా వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఈ రోజు సిద్ధేశ్వరం దగ్గర, సంగమేశ్వరం దగ్గర మేము 20,000 మంది ఈ రోజు రాయలసీమ స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి ఈ రోజు అక్కడ ముఖ్యమంత్రి గారు సాక్షాత్తుగా మొన్న కూడా హామీ ఇచ్చారు. ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కేంద్రానికి లేఖ రాయడం లేదు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కట్టాలని. మరి కేంద్రం ఖర్చుతోనే కడుతున్నటువంటి బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ని కట్టి ఈ రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి ఇష్టపడని మీరు గోదావరి నీళ్లు తెస్తామంటే రాయలసీమ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు నమ్ముతున్నారంటే తిక్కనాగుడు కాకపోతే నీ ఏమి లేదని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. ఇది నా ఆవేదన. ఈ రాయలసీమ ప్రజలు కూడా మరోసారి మోసపోయేదానికి.